శ్రీ జగద్గురుభ్యో నమః. శ్రీ శారదాంబాయే నమః. శ్రీ చంద్రమౌళీశ్వరాయ నమః. శృంగేరి జగద్గురువులు శ్రీ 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 విధుశేఖర భారతీ స్వామివారు తెలంగాణ ప్రాంతమంతా పర్యటించడం ఆ ప్రాంతం చేసుకున్న భాగ్యం. మహాతపస్వి, విద్యాస్వరూపులు అయినటువంటి మహనీయులు, జగద్గురు పరంపరలో ఆదిశంకరుల యొక్క పరంపరకు చెందినటువంటి తపస్వి పుంగవులు, శ్రీ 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 భారతీతీర్థ మహాస్వామి గురుకరకమల సంజాతులు అయినటువంటి విధుశేఖర భారతీ స్వామి వారు ఈ తెలంగాణ పర్యటనలో భాగంగా అనేక పుణ్య ఆలయాలను దర్శిస్తున్నారు. తమ పూజలతో వాటిని మరింత శక్తివంతం చేస్తున్నారు. అదేవిధంగా హైదరాబాద్ నగరంలో సైనిక్పురి దగ్గర ఉన్నటువంటి శ్రీ విజయ గణపతి ఆలయం, ఇది శృంగేరిపీఠ పరిపాలితమైనటువంటి ఆలయం. ఇందులో విజయ గణపతితో పాటు అద్భుతమైన శివాలయం, సుబ్రహ్మణ్య మందిరం, అమ్మవారి మందిరం ఇత్యాదులు ఉన్నాయి. నిరంతరం వివిధమైన కైంకర్యాలతో, అర్చనలతో మరింత పవిత్రమవుతున్న ఈ చోట ఎల్లవెల్లలా జగద్గురువుల ఆదేశాన్ని అనుసరించి ఇక్కడ ధర్మాధికారిగా ఉన్నటువంటి పండరినాథ్ గారు మొదలైన వారు చాలా కృషి చేస్తున్నారు. అలాంటి ఆలయానికి ఈ పర్యటనలో భాగంగా నవంబర్ ఒకటవ తేదీన స్వామివారు విచ్చేస్తున్నారంటే చాలా ఆనందకరమైన అంశం. సన్నిధానం వారు ఇలా రావడం వల్ల ఈ చోటు అంతా మరింత పవిత్రమవుతుంది. వారిని దర్శించుకుని వారి ఆశీర్వచనాలు అందుకోవడానికి ఈ ప్రాంతం వారు విషయం తెలుసు కనుక దూర ప్రాంతాల నుంచి వచ్చేవారు కూడా ధన్యులు కావచ్చు. ముఖ్యంగా అటువంటి వారు వచ్చి ఇప్పుడు చేస్తున్న గొప్ప విషయం ఏంటంటే లక్ష్మీ నృసింహ విగ్రహ ప్రతిష్ఠ చేస్తున్నారు. నారసింహ ప్రతిష్ఠ. నృసింహస్వామి అంటేనే జ్ఞానభక్తులు ఉపాసించేటువంటి దైవం. ప్రహ్లాదుడు జ్ఞానభక్తుడు అని ఆదిశంకర భగవత్పాదులు వారే ప్రతిపాదించారు. ఆదిశంకరులు నరసింహ భక్తులుగా మనకి కనిపిస్తుంది ఆయన రచించిన కరావలంబం మొదలైన స్తోత్రాలు చూసినట్లయితే. అలాగే పద్మపాదాచార్యులు వారు శంకరుల యొక్క ప్రథమ ప్రధాన శిష్యులు, వారు కూడా నృసింహోపాసకులు. అంతేకాకుండా శృంగేరి జగద్గురు పరంపరల్లో పూర్వగురువులు నృసింహోపాసకులు ఎంతోమంది ఉన్నారు. నృసింహ నామాంకితులైన జగద్గురువులు ఉన్నారు. నృసింహోపాసకం నిత్యం తం నృసింహగురుం భజే అని మనం నమస్కరించుకుంటూ ఉంటాం. అదేవిధంగా సచ్చిదానంద శివాభినవ నృసింహ భారతీ స్వామి వారు, ఇలా ఎందరో నృసింహనామాంకితులైన వారు ఉన్నారు. నృసింహుడు అంటే నా అద్వైతమూర్తి. నారాయణుడు తన యొక్క పరతత్వాన్ని నృసింహ స్వరూపంలో చక్కగా ప్రకటించాడు. ఒక విధంగా అది మృత్యుంజయతత్వం, అమృత స్వరూపము, సంధ్యాతత్వము, యోగతత్వం ఇత్యాదులన్నీ కూడా నృసింహస్వామి యొక్క స్వరూపంలో ఉంటాయి. అలాంటి నృసింహోపాసన భగవత్తత్వానికి అత్యంత ముఖ్యమైనది. అందుకే భాగవతంలో కూడా సరిగ్గా మధ్య భాగంలో సప్తమ స్కంధంలో నృసింహ చరిత్ర వస్తుంది.
శ్రీధరులు వారు భాష్యం రచిస్తూ నృసింహానుగ్రహం లేనిది భగవత్కృప మనకి తెలియదు, భగవతత్వం తెలియదు, జ్ఞానం ముక్తి కలవు అని చెప్పారు. అదే భగవానుడు ధరించిన ఒక పరిపూర్ణమైన స్వరూపము నృసింహ స్వరూపం. ఇది అవతారం మాత్రమే కాకుండా అనేక విధాలుగా ఉపాస్య మంత్రములు ఉన్నాయి. నృసింహతాపిని ఉపనిషత్తు కూడా ఉంది. దానికి కూడా శంకరులే భాష్యం రచించారు అని ఒక ప్రసిద్ధి ఉన్నది. అలాంటి నృసింహతాపిని ఉపనిషత్తులోనే స్వామితత్వం ఉంది. నృసింహ పురాణం అని మరొక ప్రత్యేక పురాణం ఉన్నది. అంటే విష్ణు పురాణ భాగవతాల్లో మాత్రమే కాకుండా మళ్ళీ ప్రత్యేకించి నృసింహస్వామి మీద ఒక ఉపపురాణం ఉండడం ఒక విశేషమైన అంశం. అలాంటి నృసింహస్వామి యొక్క ఆలయాన్ని ఉభయ తెలుగు రాష్ట్రాల్లో మొట్టమొదటిగా శృంగేరి మఠాల్లో ప్రతిష్ఠిస్తున్నది ఈ మందిరంలోనే. ఇది చాలా ఆనందించదగ్గ విషయం. పైగా జగద్గురువులు స్వయంగా సంస్కరించి యంత్రాన్ని ఇచ్చారు. విగ్రహాన్ని కూడా తన తన కరకమలాలతోనే ప్రతిష్ఠ చేస్తున్నారు అంటే అదొక భాగ్య విశేషం. ఈ దివ్యమైన నృసింహస్వామి ఆలయం వల్ల ఈ పరిసర ప్రాంతాలు అంతేకాకుండా భారతదేశం మొత్తం క్షేమంగా ఉంటుంది అనడంలో సందేహం లేదు. అలాంటి భవ్య ఘట్టాలు జరుగుతున్న ఈ సందర్భంలో అందరూ జగద్గురుల దర్శనం, నృసింహ దర్శనం చేసి తరించవచ్చు. అయితే ఈ సమయంలో నేను కాశీక్షేత్రం ఉండడం చేత అక్కడ ప్రత్యక్షంగా రాలేకపోతున్నందుకు విచారిస్తున్నప్పటికీ ఇక్కడి నుంచే స్వామివారికి నమస్కారం చేసుకుంటూ ఉన్నాను. ఇటువంటి స్వాములు రావడం అనేటువంటిది, సన్నిధానం రావడం అనేది విశేషమైన అంశం. అయితే జగద్గురువులు మహా తపస్వరూపులు. అంతేకాదు, నడిచి వస్తున్న శారదాదేవి వారు స్థిరశారద శృంగేరిలో ఉంటే చరశారద జగద్గురు రూపంలో ఉంటుంది. అలా వచ్చినటువంటి జగద్గురువులతో మనం ఎలా ప్రవర్తించాలో కూడా తెలుసుకోగలగాలి. అందరికీ తెలిసిన విషయాలైనా ఒకసారి స్మరించుకుంటున్నాం. జగద్గురువులు వచ్చినప్పుడు తొక్కిసలాట్ల మీద పడకూడదు, వారు కొంత దూరం పాటించాలి. అంతేకాదు, మాట్లాడేటప్పుడు కూడా కొంత దూరంగా ఉండాలి. అదేవిధంగా ముఖాన్ని మూసుకోవడం కూడా ఉంటుంది. ఎందుకంటే మన నుంచి వచ్చేటటువంటి అవశేషాలు వారి మీదకి వెళ్ళరాదు. ఇటువంటి నియమాలతో వారిని దర్శించాలి, వారి ఆశీర్వచనాలు పొందాలి. వారు మనల్ని చూడడం, మనం వారిని చూడడం, ఇది చాలు ధన్యతని ప్రసాదిస్తుంది. వారి యొక్క ఒక అనుగ్రహ వీక్షణం చాలు మనకి. అలాంటి జగద్గురువులు వచ్చి నృసింహస్వామి ప్రతిష్ఠ చేస్తున్న ఈ సందర్భంలో స్వామివారికి నమస్కారం చేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని జయప్రదంగా నిర్వహించగలిగిన సమర్థులు పండరినాథ్ గారు మొదలైన వారు ఉన్నారు. వారందరిని అభినందిస్తూ స్వస్తి శ్రీ నృసింహస్వామినే నమో నమః.